Hi friends, welcome back to RS Ruchulu. ఈరోజు మన రెసిపీ కర్ణాటక స్పెషల్ వాంగీ బాత్. ఈ రెసిపీ సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఈ వీకెండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మరి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయిని తీసుకొని స్టవ్ మీద ఉంచి 10 నుంచి 12 ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు వేసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. అస్సలు మాడిపోకూడదండి. ఇంకా దింపేసే ముందు ఎండు కొబ్బరి పొడిని 1.5 స్పూన్ వేసుకొని 2 సెకండ్ల పాటు వేయించుకొని చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రను వేసి చిటపటలాడించాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన అల్లం, వెల్లుల్లి, కరివేపాకును కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. నిమిషం తర్వాత 3 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసి మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత మీడియం సైజు ఉన్న ఆనియన్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ని మరి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, ఒక 2-3 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. తర్వాత చిన్న టమోటాను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. తర్వాత జీడిపప్పు పలుకులను కూడా వేసి వేయించుకోవాలి 2 నిమిషాల పాటు. తర్వాత వంకాయలను శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిసేపు మెత్తగా మగ్గించుకోవాలి. దీనికి 5 నిమిషాల పాటు సమయం పడుతుందండి. 5 నిమిషాల తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఉండే చింతపండును తీసుకొని నానబెట్టి పులుసును వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. వంకాయలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి మూత పెట్టి. మీకు వంకాయలు పులుసుతోనే ఉడకవు అనుకుంటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఏం మారిపోదండి. వంకాయలు మగ్గిన తర్వాత గ్రైండ్ చేసిన పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన రైస్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసి దింపేసుకుంటే వాంగి బాత్ రెడీ. ఈ రెసిపీని మిగిలిపోయిన అన్నంతో కూడా చేయవచ్చు. వేడిగా అయినా చల్లారిన తర్వాత అయినా టేస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గదండి. ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరెందుకు ఆలస్యం? మీకు ఈ వీడియో నచ్చింది కదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.